Hi friends, good morning. Welcome to our channel YoursJeevan.
Bhaja Radhe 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 Govinda.
మీ జీవనాదిత్య రాఖీ పౌర్ణమి రక్షాబంధన్ శుభ సందర్భంగా మన మిత్రులందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం చిన్నప్పుడు సరదాగా ఆటలాడేవాళ్ళం. కొంచెం పెద్దయ్యాక పోట్లాట్లు, ఇంకాస్త పెద్దయ్యాక బాధ్యతలు, ఇవన్నీ కూడా మనం మన అక్క చెల్లెలతోటి అన్నదమ్ములతోటి చేస్తుండేవాళ్ళం. ఇలా ఎదిగే క్రమంలో దశలు మారిన మారంది ఏదన్నా ఉంటే ఒకటే, అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళ మధ్య ఉండేటువంటి అనుబంధం మాత్రమే. ఈ బంధాన్ని మరింత బలోపేతం చేసేదే ఈ రక్షాబంధన్. మనం సాధారణంగా ఎన్నో రకాల పండుగలు చేసుకుంటుంటాము. అందులో కొన్ని ముఖ్యమైనవి దివాళీ, ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అంటారు. తర్వాత సంక్రాంతి పండుగ, తర్వాత సంవత్సరం మొదలయ్యేటప్పుడు ఉగాది చేసుకుంటాము. కానీ ఈరోజు ఈనాటి పండగ ప్రత్యేకత ఏంటంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సోదరులు మధ్యనే కాకుండా ప్రతి ఒక్క వ్యక్తి మధ్య, మనిషి మనిషికి మధ్య ఉండేటువంటి ఒక బాండేజ్, నేను నిన్ను కాపాడుతాను, నువ్వు నన్ను కాపాడాలి అనేటువంటి ఒక బంధుత్వంతో కలిసిపోతుంటుంది ఈ పండుగ. దాని గుర్తుగా ఒకరికొకరు చేతికి దీక్షా కంకణాలు, దాన్నే మామూలుగా రాఖీ అంటారు, కడతారు. ఇదే విధంగా మనము వ్రతాలు పూజలు చేసేటప్పుడు కూడా కంకణాలు కట్టుకుంటాం, దీక్షా కంకణాలు. దరిదాపుగా ఇలాంటిదే. కట్టేది సంవత్సరానికి ఒక రోజైనా సరే సంవత్సరం మొత్తం, జీవితాంతం మొత్తం కలిసి ఉండేటువంటి ప్రమాణం చేసే ప్రక్రియ ఈ రక్షాబంధన్. ఇది పండగ గురించి. మరి ఈ పండగ ఉన్నటువంటి మూలం ఏంటి? మనకి ఈ పండగ ఎలా వచ్చింది? ఈ ఆచార వ్యవహారాలు మనకు ఎలా వచ్చాయి? ఇది మన భారతదేశంలో ప్రత్యేకత ఏంటంటే, ఇది ఈనాటి కాలం నుంచి కాకుండా పూర్వం మన పురాణ ఇతిహాసాల్లో కూడా సోదర సోదరుల మధ్య ఉండేటువంటి బంధాన్ని తెలిపేటువంటి అనేక సంఘటనలు కథలుగా మనకు చెప్పబడుతున్నాయి. అందులో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే, మనము త్రిమూర్తులుగా పూజించుకునేటువంటి విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు. వీరిలో విష్ణుమూర్తి అనేవారు మన భారతదేశంలో ఒకానొక జాతికి కొంతమంది గ్రూప్స్ వాళ్ళకి అన్నగా భావిస్తారు వాళ్ళు. దానికి ఒక చిన్న చక్కటి కథ ఉంది, అది తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి నాడు అన్నదమ్ములకే కాదు పరమాత్ముడికి రక్షాబంధనం కట్టేటువంటి పండగ చేసుకుంటారు కొంతమంది, తెలుసా? అది ఎక్కడంటే ఉత్తరాఖండ్లోని వంశీనారాయణ్ గుడిలో ఈ సాంప్రదాయం ఉంది. సముద్ర మట్టానికి పదమూడు వేల ఆరు అడుగుల ఎత్తులో చుట్టూ హిమాలయ పర్వత శ్రేణిలో వంశీనారాయణ ఆలయం భూతల స్వర్గాన్ని తలపిస్తుంది. కానీ ఆ గుడి శ్రావణ పూర్ణిమ రోజు మాత్రమే తెరుచుకుంటుంది. అప్పుడు చుట్టుపక్కల ఉండేటువంటి అమ్మాయిలంతా వచ్చి నారాయణనే తమ సోదరుడిగా భావించి రాఖీ కడతారు. చమేలి జిల్లా ఉగ్రాం లోయలోని ఈ ఆలయాన్ని ఆరో శతాబ్దంలో పాండవులు నిర్మించారు ప్రతీతి. ఆ కథ ప్రకారం వామన అవతారంలోని విష్ణుమూర్తి బలిచక్రవర్తి కోరిక మేరకు పాతాళంలోనే ఉండిపోతాడు. తన భర్త జాడ తెలియక శ్రీ మహాలక్ష్మి కంగారు పడుతూ నారదుని యొక్క సూచనలు సలహా మేరకు శ్రావణ పూర్ణిమ నాడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టి రక్షాబంధనం కట్టి కట్టినప్పుడు ఖచ్చితంగా సోదరుడు ఏదో ఒకటి కోరుకోమని వరమిస్తాడు. ఆ దాన్ని ఆధారం చేసుకుని మళ్ళా నా భర్తను నాకు తిరిగి ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు నారాయణుడు తిరిగి భూమికి చేరిన ప్రదేశంలోనే ఈ గుడి వెలిసిందంటారు. మూడు వందల అరవై నాలుగు రోజులు ఇక్కడ నారదుడే పూజలు నిర్వహిస్తాడని స్థానికులు నమ్ముతుంటారు. రాఖీ పౌర్ణమి రోజున మాత్రం లక్ష్మీదేవితో కలిసి పాతాళ లోకంలోకి వెళ్ళడం వల్ల ఈ ఆలయంలో పూజలు జరగకపోవడం చూసిన గ్రామస్తుడు ఒకడు ఆ రోజు పూజ చేశాడంట. అలా ఏటా రాఖీ పౌర్ణమి నాడు ఆలయం తలుపులు తెరవడం ఆనవాయితీగా మారింది. సో ఈ విధంగా మన భారతీయ సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో భగవంతుణ్ణి కేవలం భగవంతుల్లానే కాకుండా ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్లాగా, ఒక గురువులాగా, ఒక స్నేహితుల్లాగా, ఒక యజమానిలాగా పూజించేటువంటి అనేక రకాల విధానాలు ఉన్నాయి. కొంతమంది భక్తులైతే భగవంతుని తమ భర్తలాగా కూడా ధ్యానించారు, భగవంతుల్లాగా భావించి తమ యొక్క జీవితాన్ని తరింపజేసుకున్నారు. కాబట్టి మన యొక్క తత్వము, మన యొక్క ఆచార వ్యవహారాలు చాలా లోతుగా ఉంటాయి. వాటిని అర్థం చేసుకోవాలంటే ఎంతో శ్రమించి తెలుసుకోవాలి. ఇవన్నీ మనం తెలుసుకుంటే ఈనాడు ఈనాటి మన సంఘంలో ఉండేటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని సోదర సోదరి భావంతో భావించి రక్షాబంధనలు కట్టుకుని కట్టించుకుని జీవితాంతం కూడా ఒకరికొకరు సహకరించుకుంటూ కాపాడుకుంటూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అలాగే ఈ RAKSHA BANDHAN కట్టేటప్పుడు ఒక పఠించాల్సిన ముఖ్యమైన శ్లోకం ఏంటంటే, ఏన బద్ధో బలిరాజ దానవేంద్రో మహాబలః తీ తీనత్వమభి బద్నామి రక్షే మాచల మాచల అనుకుంటూ, నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మన ఇద్దరం కలిసి ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ మానవ జాతికి, ఈ విశ్వానికి సంస్కృతి రక్షకు బద్ధులమై ఉండాలి అని అనుకుంటూ కట్టుకోవాలి. అలా చేస్తే అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో ఉండగలుగుతారు. సో ఈ విధంగా చిన్న ఈ సందర్భంగా అందరికి కూడా ఈ విషయాన్ని నేను గుర్తు చేయదలుచుకున్నాను. Thank you very much. మీ కనుక నా యొక్క ఈ ప్రయత్నం నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే అందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జీవనాదిత్య, YoursJeevan. Bye bye.
భజ మన రాధే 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 రాధే.